హలో, ఆంధ్రప్రదేశ్ అగమ్యగోచరంగా ఉందన్న సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. కానీ ఆంధ్రప్రదేశ్ డెవలప్ కావాలంటే పవన్ కళ్యాణ్ గారితో పాటు అనుభవజ్ఞుడైన రాజకీయ నాయకుడు ఆయన పక్కన ఉండటం ఎంతైనా అవసరం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి మాట్లాడే కెపాసిటీ, ధైర్య సాహసాలు పుష్కలంగా ఉన్నాయి. కానీ ఇంతకన్నా ఎక్కువ అనుభవం ఉన్న వ్యక్తి సలహాలు, సూచనలు తీసుకుంటూ ముందుకు వెళ్ళి సాధించే శక్తి పవన్ కళ్యాణ్ గారిలో ఉందనే విషయం ప్రతి ఒక్కరూ గుర్తించడం ఎంతైనా అవసరం. కనుక వీరిద్దరూ ఏకమైతే ఆంధ్రప్రదేశ్ చాలా తొందరగా డెవలప్ అవుతుందని నా భావన. ఇలాగే ప్రతి ఒక్కరూ ఊహించి ముందుకు నడిచి జనసేన పార్టీ గాజుగ్లాసు గుర్తుకి ఓటు వేసి గెలిపించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.